హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో క్రిస్పీగా చాలా టేస్టీగా పొడి పొడిగా అరటికాయ ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే 2 పచ్చి అరటికాయలు తీసుకున్నానండి. ఈ అరటికాయల పైన ఉన్నటువంటి పచ్చగా ఉన్నటువంటి తోలును తీసేసేయాలండి. తీసేసిన తర్వాత ఇప్పుడు అరటికాయలని వీడియోలో చూపించినట్లు ఇలా రౌండ్గా కట్ చేసుకుందామండి. ఇవి మరీ ఎక్కువ మందంగా లేకుండా కొంచెం మీడియం సైజులో, వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత సైజులో రౌండ్గా కట్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళల్లోకి వీటిని వేసుకుందామండి. ఇలాగే ఇంకొక అరటికాయను కూడా కట్ చేసుకొని నీళ్ళల్లోకి వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కొంచెం కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి నీళ్ళల్లో వేసినటువంటి అరటికాయ ముక్కల్ని నీళ్లు తీసేసేసి ఈ కాగినటువంటి నూనెలో వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. కాల్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండానండి. వీటిని ఒకసారి బాగా కలిపి దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసిండానండి. కరివేపాకు వేసిన తర్వాత మళ్ళీ ఒక 5-6 సెకండ్లు వేయించుకొని ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల పైన కాలు కప్పు అన్ని నీళ్లు చేత్తో జీలకరిచ్చి వేసిండానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి ఈ అరటికాయ ముక్కల్ని ఒకసారి బాగా కలిపేసేసి అరటికాయ ముక్కలు ఉడికినాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ అరటికాయ ముక్కలు అయితే ఉడికిండాయి. ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా ఉప్పు తక్కువగా ఉంటే నేను కొద్దిగా ఉప్పు వేసిండానండి. 1 టీ స్పూన్ అంతా కారపొడి వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా మిరియాల పొడి వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంతా ఆమ్చూర్ పొడి కూడా వేసిండాను. కాల్ టీ స్పూన్ అంతా వేయించినటువంటి జీలకర్ర పొడి వేసిండాను. ఇప్పుడు ఈ మసాలా అంతా అరటికాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అన్నం రసం చేసుకొని సైడ్ డిష్గా కానీ తింటే చాలా బాగుంటుందండి. అలాగే కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.